A P history practice bits group two first question. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Fourth option wrong answer. Tenali bomb సంఘటన పంతొమ్మిది వందల తొమ్మిది మార్చి ఆరున జరిగిందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. తెనాలి బాంబు సంఘటన పంతొమ్మిది తొమ్మిది ఏప్రిల్ ఆరున జరిగింది. మిగిలినవి కూడా సరైనవే. రాజమండ్రి కళాశాల సంఘటన పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగున జరిగింది. అదేవిధంగా కాకినాడ డొమ్మి కేసు పంతొమ్మిది వందల ఏడు మే ముప్పై ఒకటవ తేదీన జరిగింది. అదేవిధంగా కోటప్పకొండ సంఘటన పంతొమ్మిది వందల తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన జరిగింది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తెనాలి బాంబు సంఘటన అనేది పంతొమ్మిది వందల తొమ్మిది ఏప్రిల్ ఆరవ తేదీన జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Palnadu పుల్లరి తిరుగుబాటు పంతొమ్మిది వందల ఇరవైలో జరిగిందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. పల్నాడు పుల్లరి తిరుగుబాటు అనేది పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో జరిగింది, పంతొమ్మిది ఇరవై ఒకటిలో. మిగిలినవి కూడా సరైనవి. చీరాల పేరాల ఉద్యమం పంతొమ్మిది ఇరవై ఒకటవ సంవత్సరంలో జరిగింది. అదేవిధంగా పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది ఇరవై రెండులో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అనీబెసెంట్ యొక్క దత్తపుత్రుడు ఎవరు? అనీబెసెంట్ యొక్క దత్తపుత్రుడు జిడ్డు కృష్ణమూర్తి. నెక్స్ట్ క్వశ్చన్, సత్యాగ్రహ చరిత్ర ఎవరి యొక్క రచన క్రింది వానిలో? దిగవల్లి వెంకట శివరావు యొక్క రచన ఇది, సత్యాగ్రహ చరిత్ర అనేది. నెక్స్ట్ క్వశ్చన్, భారత స్వరాజ్య ఉద్యమం ఎవరి యొక్క రచన క్రింది వానిలో? ముదిగంటి జగన్నాథ శాస్త్రి యొక్క రచన ఇది, భారత స్వరాజ్య ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్రను రాసింది ఎవరు క్రింది వానిలో? ఎర్రమల్ల నరసింహారావు గారు రాశారు అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్రను. నెక్స్ట్ క్వశ్చన్, బతుకుపోరు ఎవరి యొక్క నవల క్రింది వానిలో? బిఎస్ రాముల యొక్క నవల ఇది, బతుకుపోరు అనేది. నెక్స్ట్ క్వశ్చన్, గాలి విరిగిన కెరటాలు ఎవరి యొక్క నవల?
నండూరి సుబ్బారావు గారి యొక్క నవల. నెక్స్ట్, జపాన్ చరిత్ర అనే గ్రంథాన్ని రాసింది ఎవరు క్రింది వానిలో? ఆదిపూడి సోమనాథరావు గారు జపాన్ చరిత్ర అనే గ్రంథాన్ని రాశారు. నెక్స్ట్, తెనాలి బాంబు కేసుకు సంబంధించి వాంగ్మూలం ఇచ్చిన వారు ఎవరు క్రింది వానిలో? Why Jagganna Sastry. Next question, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైనవే. హోమ్ రూల్ లీగ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే స్వయ స్వపరిపాలన, అదేవిధంగా బాధ్యతాయుత ప్రభుత్వము, అదేవిధంగా హోమ్ రూల్ అనగా స్వయం పాలన అనే అర్థము. అదేవిధంగా పంతొమ్మిది పదహారు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన హోమ్ రూల్ని స్థాపించారు బాల్ గంగాధర్ తిలక్ గారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Third option wrong answer. కూలీ రక్షణ సమితి తొలుత పంతొమ్మిది ముప్పై ఆరు మార్చిలో గుంటూరులో ఏర్పడింది అన్నారు. ఇది రాంగ్ ఆన్సర్. పంతొమ్మిది ముప్పై ఐదులో ఏర్పడింది ఇది కూలీ రక్షణ సమితి. మిగిలినవి కూడా సరైనవే. ఆంధ్రాలో రైతు ఉద్యమం చేపట్టిన పటిష్టం చేసిన ఆంధ్ర నాయకుడు. కూలీ రక్షణ సమితి తొలుత పంతొమ్మిది ముప్పై ఆరు మార్చిలో గుంటూరులో ఏర్పడింది అన్నది. ఇది రాంగ్ ఆన్సర్. ఇది పంతొమ్మిది ముప్పై ఐదులో ఏర్పడింది అనమాట. ఇది ఇది రాంగ్. ఓకే, మిగిలిన కూడా సరైనవి. ఆంధ్రాలో రైతు ఉద్యమం పటిష్టం చేసిన ఆంధ్ర నాయకుడు ఎవరంటే ఎన్జి రంగా. ఇది క్వశ్చన్ పడలేదు. N G Ranga correct answer. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది ముప్పై తొమ్మిది ఏప్రిల్లో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారు. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఆంధ్రాలో రైతు ఉద్యమం పటిష్టం చేసిన ఆంధ్ర నాయకుడు ఎవరంటే ఎన్జి రంగా గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్జి రంగా యొక్క అసలు పేరేమిటి? గోగినేని రంగనాయకులు ఎన్జి రంగా యొక్క అసలు పేరు. Next question, N G Ranga Andhra socialist పార్టీని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, కిసాన్ మజ్దూర్ పార్టీని ఎవరు స్థాపించారు క్రింది వానిలో? తెన్నేటి విశ్వనాథం గారు. కిసాన్ మజ్దూర్ పార్టీని ఎవరు స్థాపించారంటే తెన్నేటి విశ్వనాథం గారు. ఇతని యొక్క రచన చూసినట్లయితే నవజీవనము, అదేవిధంగా కొలవారెంతలు, అదేవిధంగా తత్వమసి ఈయన యొక్క రచనలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఇనుప కచ్చడాలు, సాహితీ మరమరాలు ఎవరి యొక్క రచనలు క్రింది వానిలో? తాపీ ధర్మారావు గారి యొక్క రచనలు ఇవి. వీటితో పాటు కొత్తపాలి, అదేవిధంగా దేవాలయాల మీద బూతు బొమ్మలెందుకు, అదేవిధంగా ఆల్ ఇండియా అడుక్కు తినే వాళ్ళ మహాసభ, అదేవిధంగా పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు, అదేవిధంగా పాతపాలి, ఇవన్నీ కూడా తాపీ ధర్మారావు గారి యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, డ్రైన్ థియరీ గ్రంథాన్ని ఎవరు రచించారు? దాదాబాయి నౌరోజీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో గరిమెళ్ళ సత్యనారాయణ యొక్క రచన కానిది? పైవన్నీ సరైనవే అతని యొక్క రచనలే. సాంఘిక నవల, అదేవిధంగా నూతన సాహిత్య విజృంభణము పల్లెటూళ్ళలో, ఇవన్నీ కూడా గరిమెళ్ళ సత్యనారాయణ యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Fourth option wrong. Andhravali రచన దువ్వూరి రామిరెడ్డి ఇచ్చారు, ఇది wrong answer. Correct answer Rayaprolu Subbarao. Andhravali రచన ఎవరిదంటే రాయప్రోలు సుబ్బారావుది. మిగిలినవి కూడా సరైనవి. దేశభక్తి గేయం రచన గురజాడ అప్పారావు గారు, అదేవిధంగా శివభారతం రచన గడియారం వెంకట శేషశాస్త్రి గారు, అదేవిధంగా దండాలు దండాలు భరతమాత గరిమెళ్ళ సత్యనారాయణ గారు. కొత్త ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో శ్రీశ్రీ యొక్క రచన కానిది? శ్రీరంగం శ్రీనివాసరావు గారి యొక్క రచన కానిది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. ఖడ్గ సృష్టి, చరమరాత్రి, ప్రభవ ఇవన్నీ కూడా శ్రీశ్రీ యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, ఆరుద్రకు సంబంధించి క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఇతని యొక్క అసలు పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. అదేవిధంగా ఆరుద్ర గారు శ్రీశ్రీతో కలిసి రచించిన శతకం ఏదంటే రుక్కుటేశ్వర శతకాన్ని రచించారు. అదేవిధంగా త్వమేవాహం అనేది ఆరుద్ర గారి యొక్క కావ్యం. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సుబ్బారావు పాణిగ్రాహి యొక్క రచన కానిది ఏది అడిగారు? వాయు కణాలు అనేది అతని యొక్క రచన కాదు. వాయు కణాలు కాదు, అది అగ్ని కణాలు. సుబ్బారావు పాణిగ్రాహి యొక్క రచన ఏదంటే అగ్ని కణాలు. ఇవన్నీ కూడా సరైనవే. అరుణ కిరణ అరుణ కిరణాలు, అదేవిధంగా తూర్పు జెండా, దేశభక్తులు ఇవన్నీ కూడా సుబ్బారావు పాణిగ్రాహి యొక్క రచనలే. ఇవి కొన్ని ముఖ్యమైన practice bits group two A P హిస్టరీకి సంబంధించి. Thank you.